అందరికీ నమస్తే. Welcome to Doctor CHOWDARY'S HOMOEOPATHY. మనం ఇంతకుముందు ఆ వీడియోలో ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటే ఏంటి, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ రావడానికి గల కారణాలు, అలాంటి కారణాలలో ఒకటైన గట్ లీకేజ్ అనే విషయం ఆటో ఇమ్యూన్ డిసీజెస్కి ఎలా కారణమవుతుంది అనే విషయం చాలా క్షుణ్ణంగా తెలుసుకున్నాం. హోమియోపతిలో ఆటో ఇమ్యూన్ డిసీజెస్కి ఉండే స్కోప్ గురించి కూడా మనం చెప్పుకోవటం జరిగింది. ఇలాగా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ గురించి ఒక సంపూర్ణ అవగాహన రావాలంటే మనం ఇదివరకు చేసిన వీడియోలు మీరన్నీ చూడగలిగితే మీకు ఆటో ఇమ్యూన్ డిసీజెస్ గురించి సంపూర్ణమైన అవగాహన ఏర్పడుతుంది. అలానే ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ గురించిన సమాచారం కానీ, ఇప్పుడు వైద్య రంగంలో జరుగుతున్న పరిశోధనలు కానీ, హోమియోపతి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ను గురించి ఏ విధంగా ట్రీట్ చేస్తుంది అని అనేది కానీ, ఇటువంటి సమాచారం అవసరం ఉన్న వారికి ఈ వీడియోలను షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆటో ఇమ్యూన్ లాంటి మొండి జబ్బుల గురించి ఇంకా సమాచారం అనేది మేము భవిష్యత్తులో ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సమాచారం అవసరం ఉన్న వారికి నలుగురికి ఉపయోగపడేలా ఈ వీడియోస్ని షేర్ చేయండి. మనము గత వీడియోలో చెప్పినట్టు గట్ లీకేజ్ అనే ఒక విషయం మన ప్రేగు లోపలి గోడల్లో ఏడు పొరలను ధ్వంసం చేస్తూ అక్కడ చిల్లులు పడుతూ అరగని ప్రోటీన్స్ని రక్తంలోకి తీసుకుని వెళ్ళి ఆ ప్రోటీన్స్ మూలాన ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఎలాగ వస్తాయి అని అనేది మనం చెప్పుకున్నాం. మరి గట్ లీకేజ్ ఏర్పడటానికి ఏ ఏ విషయాలు ప్రేగు లోపల జరిగితే ఈ గట్ లీకేజ్ వరకు వస్తుంది? మన ప్రేగు లోపలి గోడల్ని రక్షించటానికి మనకు ప్రకృతి ప్రసాదించింది మంచి బ్యాక్టీరియా. దీన్నే మైక్రోబయోమ్ అని అంటారు, లేదా బయోసిస్ అని అంటారు, లేదా గట్ ఫ్లోరా అని అంటారు. ఇక్కడ గట్ అని అంటే ప్రేగులు అని అనేది అర్థం చేసుకోవాలి. అంటే ప్రేగు లోపలి గోడల్లో మనకు ఒక వేలి మందాన ఒక వేలి మందాన మంచి బ్యాక్టీరియా ఉంటుంది. ఈ మంచి బ్యాక్టీరియా ఎప్పుడు మన ప్రేగులను కాపాడుతూనే ఉంటుంది. గట్ లీకేజ్ ఏర్పడాలి అని అంటే ముందు ఈ మంచి బ్యాక్టీరియా, ఈ మైక్రోబయోమ్ అనే ఒక లేయర్, వేలు అంత మందం ఉండే లేయర్ని దాటుకుంటేనే మిగిలిన ప్రేగుకు సంబంధించిన ఏడు పొరలు దెబ్బతింటాయి. మరి ఈ మైక్రోబయోమ్ అనే మంచి బ్యాక్టీరియాని డ్యామేజ్ చేసే విషయాలు ఏంటి?
అది డ్యామేజ్ అయిన తర్వాత ప్రేగు ఎలాగ వాపునకు గురవుతుంది, ఇలాగా ప్రేగు వాపునకు గురైన తర్వాత అక్కడ ఆ ఏడు పొరల్లో ఎలాగ సూక్ష్మ రంధ్రాలు ఏర్పడతాయి, ఆ రంధ్రాల ద్వారా ఎలాగ ప్రోటీన్ రక్తంలోకి చేరుతుంది అనే విషయం మనం చూద్దాం. గట్ లీకేజ్కి కారణమయ్యే మొట్టమొదటి విషయం దీర్ఘకాలికంగా ఉండే ఒత్తిడి, అలాగనే దీర్ఘకాలికంగా ఉండే ఆందోళన. ఇది జీవనశైలికి సంబంధించిన కారణాలు ఇవి. ఒక మనిషి యొక్క ఒత్తిడి, ఆందోళన ఏ విధంగా ఆటో ఇమ్యూన్ డిసీజెస్కి కారణమవుతుంది అని అంటే, మనకు మన శరీరంలో ప్రేగులకి మెదడుకు రెండిటికి మధ్యలో గట్ బ్రెయిన్ యాక్సిస్ అనే ఒక విషయం జరుగుతూ ఉంటుంది. అంటే మన మనసు ఏ విధంగా బాధపడినా దాని ప్రభావం ప్రేగుల లోపల ఉంటుంది. అలాగనే లాంగ్ టైం నుంచి డిప్రెషన్లో ఉన్నవాళ్ళు కానీ, ఒత్తిడిలో ఉన్నవాళ్ళు కానీ, ఆందోళనతోటి ఉండే వాళ్ళల్లో కార్టిజాల్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఇది స్టిరాయిడ్ హార్మోన్. ఈ కార్టిజాల్ అనే హార్మోన్ మన శరీరంలో రక్తంలో ఎక్కువయ్యే కొద్దీ అది మన ఇమ్యూనిటీని తగ్గిస్తూ పోతూ ఉంటుంది. ఇలాగే ఇమ్యూనిటీని తగ్గించడం మూలాన బ్యాడ్ బ్యాక్టీరియా బాగా శరీరంలోకి ఎంటర్ అవుతుంది. ఈ బ్యాడ్ బ్యాక్టీరియా ప్రేగుల లోపల ఉండే గుడ్ బ్యాక్టీరియాని చంపేస్తుంది. తర్వాత ప్రేగు లోపలి గోడల్లో వాపుని క్రియేట్ చేస్తుంది. అలాగ వాపు తద్వారా గట్ లీకేజ్ అనే ఒక విషయానికి దారితీస్తుంది. ఇలాగ గట్ లీకేజ్ ఒక్కసారి ఏర్పడ్డ తర్వాత అరిగి అరగని పదార్థాలు రక్తంలోకి చేరుకోవటం, దాని ద్వారా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అనేది రావటం జరుగుతూ ఉంటుంది. ఇలా దీర్ఘకాలికంగా ఉండే ఒత్తిడి, అలాగనే దీర్ఘకాలికంగా ఉండే ఆందోళన అనేది ఆటో ఇమ్యూన్ డిసీజెస్కి కారణమవుతూ ఉంటుంది. జీవనశైలి పరంగా చెప్పుకునే ఇంకొక కారణం నిద్రలేమి. ఇప్పటి రోజుల్లో చాలా సర్వసాధారణమైన విషయం. కొంతమందికి సహజంగానే నిద్ర రాదు, కొంతమందికి పోస్ట్ పోనింగ్ స్లీప్, అంటే ఈ సినిమా చూసి పడుకుందాం, ఈ సీరియల్ చూసి పడుకుందాం, ఈ వెబ్ సిరీస్ చూసి పడుకుందాం అంటూ నిద్రని పోస్ట్ పోన్ చేస్తూ ఎక్కువసేపు మేల్కొని ఉండటం మూలాన ఈ నిద్రలేమి అనేది కూడా ప్రేగు లోపలి పొరలను దెబ్బతీస్తుంది. అది బ్రెయిన్ ఎప్పుడైతే ఒత్తిడికి గురైందో, నిద్ర లేకపోవటం, సరైన రిలాక్సేషన్ లేకపోవటం మూలాన ప్రేగు లోపలి గోడలు కూడా వాపునకు గురవుతాయి. వాపునకు గురై ఆ వాపు తద్వారా గట్ లీకేజ్ అనే విషయానికి వెళ్తుంది. ఈ గట్ లీకేజ్ అనే విషయం ఆటో ఇమ్యూన్ డిసీజెస్కి కారణమవుతుంది. కాబట్టి ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ రాకుండా ఉండాలంటే ప్రతి మనిషి కనీసం ఎనిమిది గంటలు నిద్రపోవాలి. ఆటో ఇమ్యూన్ డిసీజెస్ తోటి బాధపడేవారు కూడా కనీసపు నిద్ర అనేది వారికి మళ్ళీ మెయింటైన్ చేసుకోవాలి.
ఇంకొక ఆటోఇమ్యూన్ డిసీజెస్ రావటానికి ఇంకో జీవనశైలి పరంగా ఇంకొక కారణం మనం ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువగా లేకపోవటం. ఎప్పుడు ఫిజికల్ యాక్టివిటీ మన ఇమ్యూనిటీని హుషారుగా చేస్తుంది, ఉత్తేజితంగా ఉండేటట్లు చేస్తుంది. ఎక్కువగా పని చేయని వారు, ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీ లేనివారు, అలానే సాఫ్ట్వేర్ జాబ్ ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు కానీ, డెస్క్ జాబ్ చేసేవాళ్ళు కానీ కనీసపు వ్యాయామం చేయాలి, కనీసపు ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ లేని వాళ్ళల్లో ఇమ్యూనిటీ అని అనేది దాని పనితీరు పడిపోతుంది. తద్వారా బ్యాడ్ బ్యాక్టీరియా పెరుగుతుంది. బ్యాడ్ బ్యాక్టీరియా గుడ్ బ్యాక్టీరియా మీద డామినేట్ చేస్తుంది. ఆ తర్వాత ఇది ప్రేగు లోపలి గోడల్ని దెబ్బతీస్తుంది. తద్వారా గట్ లీకేజీ జరుగుతుంది. గట్ లీకేజీ జరిగితే ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అనేది ఈజీగా రాగలుగుతాయి. గట్ లీకేజీకి కారణమయ్యే ఇంకొక విషయం మనం తీసుకునే ఫుడ్. మనం తీసుకునే ఫుడ్ మన లోపలి పొరల్ని, ప్రేగు లోపలి పొరల్ని డ్యామేజ్ చేస్తూ తద్వారా గట్ లీకేజ్కి కారణమవుతూ ఉంటాయి. ముఖ్యంగా డైరీ ప్రొడక్ట్స్, చీజ్ కానీ, మిల్క్ కానీ, అలానే కొన్ని రకాల డైరీ ప్రొడక్ట్స్ అంటే పాలతో తయారు చేసిన పదార్థాలు, అలాగనే సోయా పాలు, ఇటువంటివి గట్ లీకేజ్కి కారణమవుతూ ఉంటాయి. ప్రేగు లోపలి గోడలను దెబ్బతీస్తూ ఉంటాయి. అలానే మనం తినే పదార్థాల్లో లెక్టిన్స్ అనే పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. అంటే లెక్టిన్స్ అని అంటే మైదా లాంటి బంక బంకగా ఉండే పదార్థాలు. అంటే మనం తీసుకునే పప్పు ధాన్యాల్లోనే బంకగా ఏదైతే ఒక పదార్థం ఉంటుందో దాంట్లో లెక్టిన్స్ ఎక్కువగా ఉంటాయని అర్థం చేసుకోవాలి. ఈ లెక్టిన్స్ కూడా ప్రేగు లోపల గోడలకు అతుక్కుపోతూ ఉంటాయి. అతుక్కుపోయి అక్కడ ఇన్ఫ్లమేషన్ని, వాపుని క్రియేట్ చేసి తద్వారా గట్ లీకేజ్కి క్రియేట్ చేస్తూ ఉంటాయి. అలానే ఈ లెక్టిన్స్ నైట్ షేడ్ ప్లాంట్స్లో ఎక్కువగా ఉంటాయి. నైట్ షేడ్ ప్లాంట్స్లో అంటే రాత్రిపూట విచ్చుకునే పూలు అని అనేది అర్థం. అంటే ఈ వంకాయలు కానివ్వండి, టమోటాలు కానివ్వండి, ఇవన్నీ నైట్ షేడ్ ప్లాంట్స్. ఇవి ఎక్కువగా తినే వాళ్ళలో ప్రేగు లోపల గోడలు దెబ్బతినే అవకాశం ఉంది. దాని ద్వారా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వచ్చే అవకాశం ఉంది అని అనేది. ఈ night shade plant plants potato కూడా చేరుతుంది. ఈ పొటాటో కానీ, వంకాయ కానీ, అలాగే టమోటా కానీ, ఇవన్నీ కూడా క్యాప్సికమ్ కానీ, ఇవన్నీ నైట్ షేడ్ ప్లాంట్స్. రాత్రిపూట మాత్రమే పువ్వులు విచ్చుకునే ఈ ప్లాంట్స్ కాబట్టి వాటిని నైట్ షేడ్ ప్లాంట్స్ అని అంటారు. ఇటువంటి కూరగాయలు కానీ ఇవన్నీ తినే వాళ్ళల్లో ఎక్కువగా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వచ్చే అవకాశం ఉంది అని అనేది ఒక పరిశోధన.
ఫుడ్లో షుగర్ ఎక్కువగా ఉండటం, అంటే షుగర్ కంటెంట్ తోటి ఉండే ఎక్కువగా ఉండే ఫుడ్ మనం తీసుకున్నట్లయితే ఈ షుగర్ కంటెంట్ ఉండటం వలన బ్యాడ్ బ్యాక్టీరియా పెరుగుతుంది ప్రేగుల్లో. ఈ షుగర్ కంటెంట్ ఉండే ఫుడ్ అంటే స్వీట్స్ ఎక్కువగా తీసుకోవటం మూలన బ్యాడ్ కంటెంట్ బ్యాడ్ బ్యాక్టీరియా పెరుగుతుంది. బ్యాడ్ బ్యాక్టీరియా పెరగటం మూలన గుడ్ బ్యాక్టీరియా మీద అది డామినేట్ చేస్తుంది. ఈ డామినేట్ చేసి ప్రేగు వాపుకి గురవుతుంది. ప్రేగు వాపు తద్వారా గట్ లీకేజ్కి కారణమవుతుంది. కాబట్టి మనం తినే ఫుడ్లో షుగర్ లేకపోవటం, దట్టు అసలు పంచదార వాడకపోవటమే మంచిది. అలాగనే బేకరీ ఫుడ్స్, స్వీట్ షాప్ నుంచి తీసుకొచ్చిన స్వీట్స్ ఎక్కువగా తినకపోవటమే మంచిది. ఇటువంటి ఫుడ్స్ ఎక్కువగా ఏదో ఒక రోజు తినటం మూలాన పెద్దగా నష్టం ఉండకపోవచ్చు, కానీ రోజువారీగా తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ గట్ లీకేజ్ అనే విషయం జరిగి దాని ద్వారా ఆటోఇమ్యూన్ డిసీజెస్ రావటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆర్టిఫిషియల్ కలర్స్ వేసి చేసే ఫుడ్స్ కానీ, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ వేసి చేసే ఫుడ్ కానీ, అలాగనే స్వీట్నర్స్, డయాబెటిక్ పేషెంట్స్ కొంతమంది తీగ ఉండటానికి కోసం ఆర్టిఫిషియల్ ట్యాబ్లెట్స్ కూడా చప్పరిస్తూ ఉంటారు తీపిదనం కోసం. ఇటువంటి ఆర్టిఫిషియల్గా ఫుడ్కి యాడ్ చేసే ఏ ఎడిటివ్స్ అయినా సరే గట్ మ్యూకోజాని దెబ్బతీస్తుంది. లోపల ఉండే మైక్రోబయోమ్ని అంటే మంచి బ్యాక్టీరియాని చంపేస్తుంది, గుడ్ బ్యాక్టీరియాని పెంచుతుంది. తద్వారా పేగు గోడలు వాపునికి గురవుతాయి, తద్వారా గట్ లీకేజ్ అనేది పెరుగుతుంది. కాబట్టి ఈ ఆర్టిఫిషియల్ ఫుడ్ ఫ్లేవర్స్ని ఎంతవరకు దూరంగా ఉంచితే అంతవరకు గట్ లీకేజ్ జరగకుండా మనం కాపాడుకోవచ్చు. తద్వారా ఆటోఇమ్యూన్ డిసీజెస్ రాకుండా కూడా కాపాడుకోవచ్చు. అప్పుడే పుట్టిన పాపాయి వాళ్ళు తాగే తల్లిపాలు, మొట్టమొదటి తల్లిపాలని కొలెస్ట్రామ్ అని అంటాం. ఈ కొలెస్ట్రామ్ అంటే ముర్రిపాలు అని అంటాం. ఈ ముర్రిపాలు తాగని పిల్లలలో auto immune diseases వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే బాటిల్ ఫెడ్ బేబీస్ కానివ్వండి, ఈ తల్లిపాలు తాగని వాళ్ళల్లో auto immune diseases, ఈ గట్ లీకేజ్ జరిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది అని అనేది ఒక పరిశోధన. కాబట్టి అప్పుడే పుట్టిన పిల్లలకు ఖచ్చితంగా మురిపాలు తాగించాలి, కొలెస్ట్రామ్ అనేది తాగించాలి. ఒకవేళ తల్లి పాలు ఇవ్వలేని పరిస్థితుల్లో వేరొక తల్లి నుంచి సేకరించైనా సరే ఈ ముర్రిపాలు అనేది పట్టించటం. ఆ ముర్రిపాలు అంటే కొలెస్ట్రామ్ అనేది తొలి తల్లి పాలలో మంచి యాంటీబాడీస్ ఉంటాయి, చాలా చక్కటి ఇమ్యూన్ని బాగా ఎన్హాన్స్ చేసే క్వాలిటీస్ ఉంటాయి. కాబట్టి ఆ పాలని ఖచ్చితంగా అప్పుడే పుట్టిన బిడ్డకు ఖచ్చితంగా తాగించాలి. దానికి తోడు అప్పుడే పుట్టిన బిడ్డకి ఏదైనా మెడిసిన్స్ వాడుతూ ఉన్నా, లేదా రెండో నెలలోనూ మూడో నెలలోనూ ఎక్కువ యాంటీబయాటిక్స్ వాడాల్సి వచ్చినా ఈ యాంటీబయాటిక్స్ మూలన లోపల ఉండే బ్యాక్టీరియా మొత్తం చనిపోతుంది. దానికి తోడు కొలెస్ట్రామ్ అనేది తీసుకోకపోవటం మూలన లోపల బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా అనేది పెరగదు. తద్వారా ఆ అబ్బాయికి గట్ లీకేజ్ ఇష్యూస్ వచ్చి ఆ గట్ లీకేజ్ నుంచి ఆటోఇమ్యూన్ డిసీజెస్ వచ్చే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి పసిపిల్లలకి తల్లిపాలు అనేది చాలా చాలా శ్రేష్టం. మనం తినే ఫుడ్లో అన్ని రకాల ఎలిమెంట్స్ ఉండాలి. అంటే మనం తినే ఫుడ్లో ఐరన్ ఉండాలి, మనం తినే ఫుడ్లో పొటాషియం ఉండాలి, మనం తినే ఫుడ్లో మెగ్నీషియం ఉండాలి, కాల్షియం ఉండాలి, అలాగే జింక్ ఉండాలి, విటమిన్స్ ఉండాలి. ముఖ్యంగా విటమిన్ బి త్రీ అని అనేది ఉండాలి. విటమిన్ బి త్రీని నియాసిన్ అని అని కూడా అంటారు. సో ఇటువంటి మినరల్స్, అలాంటి మినరల్స్ నూట అరవై ఆరు మినరల్స్ మన ఫుడ్లో ఖచ్చితంగా మనం అప్పుడప్పుడన్నా సరే తీసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే ఈ ఎలిమెంట్స్ అని అనేది ఫుడ్లో తగ్గిపోతాయో మన శరీరంలో ఉండే బ్యాక్టీరియా కూడా తగ్గిపోతూ ఉంటుంది. మనం గమనించినట్లయితే క్రానిక్ ఐరన్ డెఫిషియన్సీ ఉండే వాళ్ళలో ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అంటే ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వచ్చిన వాళ్ళల్లో మనం ల్యాబ్ టెస్టులు చేపిస్తే వాళ్ళలో ఐరన్ డెఫిషియన్సీ కూడా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో ఎలిమెంట్స్, మినరల్స్, అలానే విటమిన్స్ కూడా ఈ గట్ లీకేజ్ రాకుండా కాపాడుతూ ఉంటుంది. ఈ ఎలిమెంట్స్ అన్నీ మంచి బ్యాక్టీరియా పెరగటానికి ఉపయోగపడుతూ ఉంటాయి మన ప్రేగుల్లో. ఆ ప్రేగులకి ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాకి కూడా ఈ మినరల్స్ అవసరం. వీటిని తినే అవి కూడా బాగా పెరిగితే మనకు కూడా హెల్ప్ చేస్తూ ఉంటాయి. కాబట్టి మనం తినే ఆహారంలో అన్ని ఎలిమెంట్స్, మినరల్స్, విటమిన్స్ ఉండేలాగా చూసుకోవాలి. ముఖ్యంగా విటమిన్ బి త్రీ నియాసిన్ అనేది తీసుకోవాలి. తీసుకుంటే ఈ ఆటోఇమ్యూన్ డిసీజెస్ రాకుండా మనం బయటపడచ్చు. మనకు తెలుసు మనం తినే ఆహారంలో ఫైబర్ బాగా ఉండాలి. ఫైబర్ బాగా ఉండటం మూలాన మనం ఆరోగ్యంగా ఉంటాము అనేది. కాకపోతే మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే ఫైబర్ని మన శరీరం డైజెస్ట్ చేసుకోలేదు, అంటే జీర్ణం చేసుకోలేదు. ఫైబర్ను జీర్ణం చేసే శక్తి మనకు లేదు. ఫైబర్ను జీర్ణం చేసే చేసే శక్తి మనకి మన ప్రేగుల్లో ఉండే మంచి బ్యాక్టీరియాకు ఉంటుంది. ఒక రకంగా అది ఆ ఫైబర్ అనేది మంచి బ్యాక్టీరియాకి ఆహారం. అంటే ఫైబర్ ఎక్కువగా తీసుకోవటం మూలాన మంచి బ్యాక్టీరియా పెరుగుతుంది. మంచి బ్యాక్టీరియా పెరగటం మూలాన మనకి ఈ ప్రేగు గోడలు అనేది దెబ్బతినకుండా ఉంటాయి. కాబట్టి మన ఫుడ్లో మంచి బ్యాక్టీరియా పెరగటానికి కోసం ఫైబర్ని ఎక్కువగా తీసుకోవాలి. ఫైబర్ తక్కువగా తీసుకునే వాళ్ళల్లో ఈ మంచి బ్యాక్టీరియా పెరగకపోవటం మూలన ఆ బ్యాడ్ బ్యాక్టీరియా ఎక్కువగా పెరగటం, తద్వారా ప్రేగు వాపు రావటం, తద్వారా గట్ లీకేజ్ జరగటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా ఫైబర్ అనేది తీసుకోవటం మూలన ఆటో ఇమ్యూన్ డిసీజెస్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. అలానే ఫెర్మెంటెడ్ ఫుడ్ అంటే పులిసిన ఆహారం తినని వాళ్ళల్లో ఈ గట్ బ్యాక్టీరియా పెరగకపోవటం మూలాన తద్వారా ఆ ప్రేగు లోపల గోడలన్నీ దెబ్బతింటూ గట్ లీకేజ్కి వెళ్తూ ఉంటాయి. అంటే మన భారతీయ ఆహారం అయినటువంటి పులిసిన పిండితో చేసే ఇడ్లీలు కానివ్వండి, దోశలు కానివ్వండి, వడలు కానివ్వండి, ఏదైనా సరే ఈ పులిసిన పిండితో చేసే, ముఖ్యంగా మజ్జిగలో వేసి చేసే ఆహారం మంచి బ్యాక్టీరియా పెరగటానికి ఉపయోగపడుతుంది. ఈ పులిసిన ఆహారం తినని లేదా అలవాటు లేని వాళ్ళు బ్రెడ్ లేకపోతే అటువంటి మైదాకి సంబంధించిన ఫుడ్ టిఫిన్గా తీసుకుంటూ ఉండేవాళ్ళు, ఎక్కువగా తింటుండే వాళ్ళలో గట్ బ్యాక్టీరియా పెరగదు. గట్ బ్యాక్టీరియా పెరగకపోవటం మూలాన తద్వారా ప్రేగు గోడలు దెబ్బతింటాయి. ప్రేగు గోడలు దెబ్బతిని గట్ లీకేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రోజు ఒక గ్లాసు మజ్జిగ తాగటం లేదా పెరుగు తీసుకోవటం, పులిసిన పెరుగు అయితే ఇంకా మంచిది, తీసుకోవటం మూలాన గట్ బ్యాక్టీరియా బాగా మన శరీరంలో పెరుగుతుంది. లేదా ఇడ్లీలు, దోశలు లాంటి పులిసిన పిండితో చేసిన ఆహారం రోజుకి కొంతనా తీసుకుంటూ ఉంటే మన ప్రేగు లోపలి గోడల్లో మంచి బ్యాక్టీరియా పెరగటానికి అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఫుడ్ క్వాంటిటీ తీసుకునేవాళ్ళు, అంటే బాగా లా ఒక రెండు మూడు ప్లేట్లు ఆహారం తీసేసుకునేవాళ్ళు, రాత్రిపూట ఎక్కువగా ఫుడ్ తీసేసుకునేవాళ్ళు, వీళ్ళల్లో ఫుడ్ ఎక్కువగా తీసుకోవటం మూలాన మన ప్రేగుల మీద ఒత్తిడి పెరుగుతుంది. దాన్ని జీర్ణక్రియ ఇరవై నాలుగు గంటలు తింటూ ఉండేవాళ్ళు, దానివల్ల ఎప్పుడు ప్రేగులు జీర్ణక్రియలో జరుగుతూనే ఉండాలి కాబట్టి వాటికి రెస్ట్ ఉండదు. ఎప్పుడైతే ఎక్కువగా ఫుడ్ తీసుకోవటం మూలాన ప్రేగు గోడలకి ప్రేగు గోడల్లో శక్తి తగ్గిపోయి అవి ఎప్పుడైతే వీక్ అవుతూ ఉంటాయో తద్వారా గుడ్ బ్యాక్టీరియా పెరగటానికి కూడా స్కోప్ ఉండదు. బ్యాడ్ బ్యాక్టీరియా జరిగి ఆ ప్రేగు గోడలు ఆటోమేటిక్గా దెబ్బతింటూ గట్ లీకేజీని కూడా అంటుంది. కాబట్టి ఈ ఎక్కువ ఫుడ్ తీసుకునే వాళ్ళు కనీసం పదిహేను రోజులకైనా సరే ఒకరోజు ఒక పూటన్నా ఫాస్టింగ్ చేయటం మంచిది. ఫాస్టింగ్ చేసే వాళ్ళల్లో ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వాటి ప్రభావం తగ్గటం, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ రాకపోవటం అనేది కూడా పరిశోధనలో తేలిన విషయం. కాబట్టి మన సాంప్రదాయాల్లో ఉన్నదే పదిహే పదిహేను రోజులకి ఏకాదశి పేరుతోటి ఫాస్టింగ్లు చేస్తూ ఉంటారు, లేదా ప్రతి శనివారం ఫాస్టింగ్లు చేస్తుంటారు. ఇటువంటి ఫాస్టింగ్ల మూలాన ఈ జీర్ణ వ్యవస్థకి రెస్ట్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఆ రెస్ట్ ఇవ్వటం మూలాన మంచి బ్యాక్టీరియా మళ్ళీ పికప్ అవటానికి ఉంటుంది. ఇవి కూడా కోలుకోవటానికి జరుగుతూ అవకాశం దొరుకుతూ ఉంటుంది. జ్యూస్ థెరపీలు చేసే వాళ్ళల్లో అలానే లాంగ్ టైం ఫాస్టింగ్ అంటే వారానికి మూడు రోజులు ఫాస్టింగ్, ప్రతిసారి ఎక్కువ రోజులు ఫాస్టింగ్లో ఉండిపోవటం, ఇలా చేసే వాళ్ళల్లో ప్రేగులు దెబ్బతింటం గమనించారు. ఈ ప్రేగులు దెబ్బతినటం వలన auto immune diseases వచ్చే అవకాశం ఎక్కువగా ఉండటం అనేది వాళ్ళల్లో గమనించారు. అలానే కాన్స్టిపేషన్ విషయంలో కొలాన్ని క్లీన్ చేసుకోవటం, అంటే ప్రేగు లోపల గోడల్ని ఎక్కువగా క్లీన్ చేసుకోవటం లాంటి ఎనీమా లాంటి ప్రాసెస్లు ఎక్కువగా ఫాలో అయ్యే వాళ్ళల్లో ఈ గట్ డ్యామేజ్ జరిగి ప్రేగు లోపల గోడలు దెబ్బతింటూ దాని నుంచి ఆటోఇమ్యూన్ డిసీజెస్ రావటం అనేది పరిశోధనలో తెలియని విషయం. కాబట్టి లాంగ్ టైం ఫాస్టింగ్ ఉండాల్సిన అవసరం లేదు. జ్యూసులు ఎప్పుడో ఒక రోజు తీసుకుంటే నష్టమేం లేదు. కంటిన్యూగా జ్యూస్ థెరపీ మీదనే ఉండటం, ఈ లాంగ్ టైం ఫాస్టింగ్లు చేయటం మానుకోవాలి. తద్వారా గట్ లీకేజ్ అనేది జరగకుండా ఉండి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ రాకుండా ఉంటాయి. ఈ గట్ లీకేజ్కి కారణమయ్యే ఇంకొక విషయం మెడికల్ కండిషన్స్. అంటే ఒక మనిషి లోపల చాలా కాలం నుంచి ప్రేగు వాపులు ఉన్నా, అంటే క్రాన్స్ డిసీజ్ లాంటివి ఉన్నా, లేదా అల్సరేటివ్ కోలైటిస్ లాంటివి ఉన్నా, లేదా ప్రేగుల్లో వాపు ఎక్కువగా ఎక్కువ కాలం నుంచి మెయింటైన్ అవుతున్నా ఖచ్చితంగా వాళ్ళలో గట్ లీకేజ్ ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ గట్ లీకేజ్ ఏర్పడటం వలన ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది. అలానే మెడిసిన్స్ వాడటం మూలాన, అంటే ఎక్కువగా allopathic medicines, antibiotics, pain killers, అలానే హార్మోనల్ ట్యాబ్లెట్స్ విపరీతంగా వేసుకోవటం మూలాన వాళ్ళల్లో ఆ ప్రేగు లోపల గోడలంతా వాపును గురవుతాయి. ఆ ప్రేగు లోపల గోడలంతా వాపును గురైతే ఆటోమేటిక్గా గట్ లీకేజ్ అనేది ఈజీగా వచ్చేస్తూ ఉంటుంది. ఇటువంటి హిస్టరీ ఉన్న వాళ్ళల్లో ఎక్కువగా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వస్తున్నాయి అని అనేది పరిశోధనలో తేలిన విషయం. కాబట్టి ఏదైనా మెడిసిన్ అవసరం మేరనే వాడుకోవాలి. ఎక్కువగా వాడుతూ ఉంటే ఖచ్చితంగా ప్రేగు లోపల గోడలు దెబ్బతింటూ తద్వారా ఆటో ఇమ్యూన్ డిసీజెస్కి దారితీస్తూ ఉంటాయి. పెస్టిసైడ్కి సంబంధించిన ఒక మెడిసిన్ గ్లైఫోసేట్ అనే కలుపు మందు, ఇది రైతులు విపరీతంగా వాడుతూ ఉంటారు కలుపును నియంత్రించడం కోసం తమ పొలాల్లో. ఈ మందు స్ప్రే చేసినప్పుడు అది కూరగాయలు కూడా మీద కూడా పడుతుంది. అదే కూరగాయలు మనం సరిగా వాష్ చేసుకోకుండా ఆ కూరగాయలు తినటం మూలన లోపల మంచి బ్యాక్టీరియా మొత్తం చనిపోతుంది. దానివల్ల అక్కడ గట్ బ్యారియర్ రక్షణ వ్యవస్థ దెబ్బతింటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ గ్లైఫోసేట్కి సంబంధించిన మెడిసిన్ వాడి ఉన్నప్పుడు ఆ కూరగాయలని నీట్గా క్లీన్ చేసుకొని తినటం మంచిది. దాని ద్వారా గుడ్ బ్యాక్టీరియాని మనం సేవ్ చేసుకోగలిగితే మనకి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ రావటం అనేది తగ్గుతుంది. కీమోథెరపీ, క్యాన్సర్ ట్రీట్మెంట్లో ఎక్కువగా ఈ కీమోథెరపీ అనే మాట మనం వింటూ ఉంటాం. ఈ కీమోథెరపీ చేసిన వాళ్ళల్లో కూడా బాగా గట్ లీకేజ్ అనేది జరుగుతూ ఉండటం, ప్రేగు లోపల గోడలు దెబ్బతిని తద్వారా గట్ లీకేజ్ జరిగి తద్వారా ఆటోఇమ్యూన్ డిసీజెస్ రావటం జరుగుతూ ఉంటుంది. అలాగనే ఫుడ్లో హె హెవీ మెటల్స్ అంటే మెర్క్యూరీ లాంటివి కానివ్వండి, లెడ్ లాంటివి కానీ ఎక్కువగా అటువంటి మెటల్స్ ఉండే ఫుడ్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటే దాని ద్వారా ఖచ్చితంగా ఈ ప్రేగు లోపల పొరలు దెబ్బతింటం, దాని ద్వారా ప్రాబ్లమ్స్ రావటం జరుగుతూ ఉంటుంది. స్టిరాయిడ్ తోటి ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళల్లో కూడా ఇమ్యూన్ సప్రెషన్ జరుగుతుంది. అంటే ఇమ్యూన్ని ఇమ్యూనిటీని బాగా లో చేసేస్తుంది స్టిరాయిడ్స్ అనేది. ఇలాగ ఇమ్యూనిటీ సప్రెస్ చేయటం మూలాన అక్కడ ఉండే బ్యాడ్ బ్యాక్టీరియా పెరిగి గుడ్ బ్యాక్టీరియా మీద డామినేట్ చేస్తుంది. ప్రేగు లోపల గోడలన్నీ దెబ్బతింటాయి. తద్వారా గట్ లీకేజ్ అనేది జరుగుతూ ఉంటుంది. గట్ బ్యారియర్ అనేది దెబ్బతింటూ ఉంటుంది. సో ఈ ఇమ్యూనిటీకి సంబంధించి ఈ స్టిరాయిడ్ ట్రీట్మెంట్లో ఉన్నవాళ్ళు ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ రాకుండా చూసుకోవాల్సి వస్తూ ఉంటుంది. దానికి తగినట్టే మెడిసిన్స్ వాడాల్సి వస్తూ ఉంటుంది. ఎక్కువగా స్టెరాయిడ్స్ వాడకపోవటమే మంచిది. వాళ్ళు ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వయసు పెరిగే కొద్దీ రోగనిరోధక శక్తి తగ్గటం మూలాన, అలానే యాంటీబాడీస్ ప్రొడక్షన్ తగ్గటం మూలాన, అలానే బ్యాక్టీరియాను వైరస్ను గుర్తించే కెపాసిటీ అనేది తగ్గిపోతూ ఉంటుంది వయసు పెరిగే కొద్దీ. ఇలాగా మెమరీ సెల్స్ అంటే ఇదివరకు వచ్చిన ఇన్ఫెక్షన్ గుర్తించి దాని మీద దాడి చేసే ఆ మెమరీ సెల్స్ కౌంట్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఇలాగ యాంటీబాడీస్ తగ్గిపోవటం, రోగనిరోధక శక్తి తగ్గిపోవటం మూలాన లోపల గట్ గట్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా మొత్తం చనిపోవటం, బ్యాడ్ బ్యాక్టీరియా పెరగటం, ఇలాగ బ్యాడ్ బ్యాక్టీరియా పెరగటం మూలాన ప్రేగులు దెబ్బతింటం, ప్రేగులు దెబ్బతినటం మూలాన గట్ లీకేజ్ ఏర్పడి ఆటో ఇమ్యూన్ డిసీజ్ రావటం అనేది జరుగుతూ ఉంటుంది. అలానే మెనోపాజ్కి చేరుకున్న స్త్రీలలో ముఖ్యంగా, అలానే ప్రెగ్నెన్సీలో ఉండే ప్రెగ్నెన్సీతోటి ఉండే స్త్రీలలో హార్మోనల్ చేంజెస్ ఎక్కువగా ఉంటాయి. ఈ హార్మోనల్ చేంజెస్ మూలాన గట్ బ్యాక్టీరియా ఆ ప్రేగు లోపల గోడలన్నీ వాపునకు గురవుతూ ఉంటాయి. కాబట్టి ఒక వయస్సు మళ్ళటం అనేది ఆటో ఇమ్యూన్ డిసీజ్ రావటానికి చాలా ఎక్కువ ఛాన్సులు ఉంటాయి. నాకు ఎటువంటి అలవాట్లు లేవు, నాకు ఈ వయసులో ఏంటి ఈ సమస్య అని అంటే చాలామంది కీళ్ళవాతంతో సోరియాసిస్ తోటి రావటం గమనించాం. మా క్లినిక్లోనే చాలామందిని గమనించడం జరిగింది. దానికి కారణం ఇలాగా వయసు మీద పడే కొద్దీ ఈ రోగ నిరోధక శక్తి తగ్గిపోవటం కూడా ఒక కారణం. కాబట్టి వయసు మళ్ళిన వాళ్ళు ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటూ రోగ నిరోధక శక్తిని పెంచుకునే ఆ పనులు చేయటం, ఆ ఫుడ్ తీసుకోవటం అనేది చేయాలి. తల్లిదండ్రులకు ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఉండి వారి పిల్లలలో ఇటువంటి లెక్టిన్స్ లేకపోతే షుగర్ ఎక్కువగా తినే అలవాటు ఉండి ఇలాంటి తినకూడని పదార్థాలు తింటూ ఉండే వాళ్ళల్లో మిగతా వాళ్ళతో పోలిస్తే తల్లిదండ్రుల్లో ఆటోఇమ్యూన్ డిసీజెస్ ఉన్నాయి కాబట్టి వీళ్ళల్లో ఖచ్చితంగా ఆటోఇమ్యూన్ డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ జీన్స్ అనేది వారికి అలాగ రావటం మూలాన ఈజీగా గట్ లీకేజ్ అనేది జరిగి తర్వాత తర్వాత ఆటోఇమ్యూన్ డిసీజెస్ రావటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రుల్లో ఆటోఇమ్యూన్ డిసీజెస్ ఉంటే పిల్లలు మరింత జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు తీసుకునే ఫుడ్ కానివ్వండి, ఎటువంటి గట్ లీకేజీ జరగకుండా, ఆ గట్కి డ్యామేజ్ కాకుండా, అంటే ప్రేగులకు డ్యామేజ్ కాకుండా ఉండే విధంగా మనం చూసుకున్నట్లయితేనే ఆటోమేటిక్గా ఈ ఆటోఇమ్యూన్ డిసీజెస్ రాకుండా మనం కాపాడుకోవచ్చు.